గారు మాట్లాడిన మాటలు మీకేం తప్పు అనిపించిందా, కరెక్ట్ అనిపించింది?
ఫ్రెండ్స్, శివాజీ గారు చెప్పిన మాటల్లో అసలు
దాని గురించి మీరు ఏమంటారు?
మాకేం తప్పు అనిపించలేదు.
తప్పేమీ లేదు.
ఆ, ఆ.
ఎందుకంత హైలైట్గా చేస్తున్నారో
అంటే అన్- ఆ, చెప్పండి.
ఆయన మాట్లాడేది ఒక చిన్నది అక్కడ తప్పు అన్న, అంతేగాని ఆడపిల్లని అటు ఇటు గుంజుతంటే కిందనే పడిపోతుందో, అసలు బట్టలే చించేద్దరో ఈ పోరాళ్ళు, ఏమన్నా చేస్తున్నా ఆ వేషంలో అన్నాడు ఆయన.
తెలియట్లేదు. మీ అమ్మగారు చెప్పారు, చాలా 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 బాగా చెప్పారు.
కావాలని ఆ బిడ్డ మీద ఎందుకు అంటాడు? అంతే కదా, మీరు వేసుకొచ్చే బట్టల్లో ఉంటది, చూసే సూపుల్లో ఉంటదని ఎవరెవరో అంటుర్రు.
ఉమ్, అవును.
మీరు చూసే సూపుల్లో అంటే కళ్ళు ఇచ్చింది ఎందుకు దేవుడు?
ఆ, ఉమ్,
ఇటు పోతున్న చూస్తూనే ఉంటారు, దాన్ని ఖచ్చితంగా చూడరు. మీరు వేసుకునే బట్టల్లోనే ఉంటది.
ఆ, ఆ,
మగ అబ్బాయిల్ని తప్పు పట్టొద్దు, ఆడపిల్లల్ని వేసుకునే బట్టలనే. ఎర్రపు ఎన్ని జరుగుతున్నాయిరా సమాజంలో, చూస్తలేదా?
ఆ, అవును.
పసిపిల్ల, ఐదు సంవత్సరాల పిల్ల, పది సంవత్సరాల పిల్ల, అరవై ఏళ్ళ ముసలమ్మని గట్లా చేయటం లేదా? ఒకప్పుడు జరిగినాయా? ఒకప్పుడు లేదు, ఇప్పుడు ఉందంటే ఒకప్పుడు లేదు. వందేళ్ళు బతికిండ్రు కట్టుబట్టుతోటి పూలు పెట్టుకొని పుణ్య స్త్రీలాగుండ్రు. ఇప్పుడు ఎవరు ఉంటుండ్రా? నెత్తంతా ఇరబోసుకొని పిట్టి పాయింట్ వేసుకోండి, పాయింట్ సెట్లు అది సేఫ్టీకే, పంజాబ్ డ్రెస్ కూడా సేఫ్టీకే. కానీ వేరే డ్రెస్ ఇప్పుడు సినిమా వాళ్ళు ఆడ కూర్చుంటారు అనుకో, కూర్చొని ఏదో మీటింగులు పెట్టుకున్నారు, వాళ్ళు అప్పుడు ఎట్లా వస్తారా?
పులిగేసి. ఆ,
ఒక పక్క మూసుకుంటారు, ఒక పక్క మూసుకోకుండానే వస్తారు, అంతేనా?
అంటే ఆయన చెప్పింది కూడా ఏంటంటే అమ్మా, సినిమాల్లో మీ ఇష్టం,
అవు.
ఏంది?
కానీ ఇట్లా బయట ప్రజల దగ్గరికి వచ్చేటప్పుడు, ఈవెంట్స్కి వచ్చినప్పుడు మాత్రం
బయట ఇంకోటండి, బయట అదొకటాను పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, డైరెక్టర్ గారు అందరు వస్తారు కదా, అప్పుడు ఒక పద్ధతితో రావాలి.
అవును
అప్పుడు ఒక పద్ధతితో రావాలని శివాజీ గారు అది మైండ్లో పెట్టుకొని అన్నాడు ఆ మాట.
అవును
లేకపోతే అసలు అనకపోవు ఆయన కూడా. అది పెట్టుకొని అమ్మ రేపు నువ్వు ఈ ఇళ్ళకే ఒక ఆలీలు గుంజితే నీ బట్టలన్నీ చినిగి లేకపోతే కింద పడో, వాళ్ళ అమ్మాయి కార్లకు ఎక్కినాక కూడా వణుకుతుంది ఇట్లా.
అవును.
అవునవును, ఏడుస్తున్నారు.
మరి అదే ఆడపిల్లగాలు వెనకంగా గుంజితే ఇది ఉంటుందా? అంతగానొచ్చే ఇంకా నీకు అక్కడెక్కడుంది ఆలోచనతో శివాజీ గారు అన్నారు. శివాజీ గారు అన్నది ఏం తప్పు లేదు. మమ్మల్ని ఇళ్ళ మమ్మల్ని చూసి అడ్రస్ అడుక్కొని రమ్మన్నా ఏడికనే వస్తాం. తెలంగాణ గడ్డల పుట్టిన వాళ్ళం, మాకు పౌరుషం ఉంటది.
కాదు
మమ్మల్ని కోసిన తెలంగాణ పొగలు ఎల్లుకుంటూ వస్తుంది బెడ్ అన్నది. అది
కాదమ్మా, ఇప్పుడు అనసూయ గారు మాకు ఫ్రీడమ్ లేకుండా చేస్తున్నారు, మా ఫ్రీడమ్ ఇది అని మాట్లాడారు కదా.
ఏం పీడం అండి, ఏం పీడం కావాలి?
ఆ, ఆ,
ఇప్పుడు వేసుకుంటా నేను అయిపోతానే ఉంది. చూసేటల్లా కళ్ళు మూసుకుంటారు పోరన్లు, ఏం చేస్తారు ఇక అక్కడ?
ఆ.
కళ్ళు మూసుకుంటారు.
అంటే అనసూయ గారు తర్వాత చిన్మయి అనే ఒక ఆమె, సో దీని మీద రియాక్ట్ అవుతున్నారు శివాజీ గారి మీద.
ఎందుకు రివర్ట్ అవుతాను అని ఉన్నదన్నది ఒక్క వర్డుకు మీకు సారీ చెప్పిండు, ఇంకెక్కడ చెప్పలేదు మీకు చెప్పిండు కదా సారీ.
అన్నయ్య అన్న.
అవును చెప్పిండు.
మరి ఇంకేంది మరి? ఒక యూట్యూబ్లో ఒక ఆమె అంటే నీ సామాన్లు బాగున్నాయి అన్నప్పుడు ఎవరు మాట్లాడలేదు, ఎవరు ఇవన్నీ పట్టుకొని రాలేదు ఎందుకు?
ఏయ్ ఏయ్ ఏయ్
ఆమె ఆడిది కాదా?
అంతే.
తగ్గమంట.
ఆమె కోసం మాట్లాడుండ్రి, నేను ఈమె కోసం. ఇప్పుడు శివాజీ గారిని ఇంకా తప్పైంది కదా, ఎక్కడనైనా కూర్చోబెడతాం మేమే తీసుకొచ్చి.
ఏయ్.
అంటే శివాజీ గారు ఆడ ఆడపిల్ల ఒక అంటే అమ్మాయిని ప్రకృతితో పోల్చాడు, అది కనిపించలేదు వీళ్ళకు అన్న ఆ మాట మాత్రమే కనిపించింది. ఎట్లా చూడొచ్చమ్మా?
అంటే వీళ్ళు ఏమంటారు, శివాజీ గారు ఈమె మరి అందరికీ కనిపించాలనో ఏందో కానీ శివాజీ గారి మీద కోపం ఉందో తాపం ఉందో మనకి తెలియదు, కానీ ఈ మాట మీద ఆయన బయటికి లాక్కొత్తుండ్రు.
ఆయన అన్న దాంట్లో ఏం తప్పులేదు. ఒక ఓళ్ళు కాడ మేము కూడా అయ్యో శివాజీ గారు ఎందుకు ఇట్లా నాలుకే కొంచెం అనిపించింది, కానీ ఆయన అనాలని అనలేదండి. దానికి మీ మీ సినిమాలో కొట్టుకుంటే మీ మీ మాలాంటి వాళ్ళు ఏం మాట్లాడాలి? అది అక్కడ మేము కొట్లాడాలి, మేము వదిలిపెట్టి మీరు మీరే తన్నుకుంటారు. ఇంకేంది అనసూయ అనసూయ అని అందరూ ఎవ్వరు అనపోయేది. సరే ముఖం మీద వెనకంగా అందరూ అనలేదు, మనకు అనవసరం. అనసూయ గురించి మేము అర్థము, ఆమె గురించి మేము మాట్లాడం.
అంటే ఆయన అన్నది అనసూయ అనసూయ గురించి అన్నారా అసలు?
యాంకర్లు అందరు లేరా? అసలు ఆమె గురించి ఎందుకు అంటాడండి?
అసలు అనలేదు కదా.
ఎవరన్నా
అమ్మాయిని ఇక్కడ వేసారు, అమ్మాయి గురించి అన్నారు.
అవును,
అనసూయ ఎందుకు ఊరికొస్తుందో అర్థం కావట్లేదు నిజంగా చెప్పాలంటే.
మరి ఈమె ఎందుకు రియాక్ట్ అవుతున్నారు దాన్ని?
రెచ్చగొడుతుందంటారా కావాలని?
అందరినీ బట్టలు వేసుకున్న వాళ్ళందరినీ రెచ్చగొడుతుంది. అనసూయని కావాలని అనలేదు కదా, అనసూయని పేరు పెడతలేదు కదా, మరి ఈమె ఎందుకు మాట్లాడుతుంది?
ఉమ్.
నిజంగా మహిళలకి గౌరవం ఇవ్వట్లేదు అంటారా భారతదేశంలో?
మాట్లాడవను
ఇప్పుడు వాళ్ళు అట్లానే రెస్పాండ్ అవుతున్నారు.
ఇయ్యటలే. ఎక్కడిస్తుండ్రు ఎక్కడిస్తుండ్రు ఏడిస్తుండ్రు చెప్పుండ్రు. కట్టు బట్టలతోటి ఇస్తారు, ఆడదానికి గౌరవం వెళ్ళిస్తారు. నీకు బట్ట గట్ల బొట్టే లేదా ఇంకెక్కడ ఏడిస్తారు?
ఫ్రీడమ్ అంటే బట్టలా లేకపోతే ఇంకేంది మా ఆడవాళ్ళకి?
పీడం అంటే ఇంకా ఇంకో పీడం ఇవ్వాలం కానీ మన మనం తెలంగాణలో ఇక్కడ ఉంటున్నామా?
ఏపీ
పీడం అంటే మీరు చేసుకోండి, చేసే చేసుకోరు, మేము అడ్డు రాము, మాట్లాడము. మేము కొంత ఇలాంటి పోరగాళ్ళు కళ్ళు మూసుకొని ఉంటారు, మీరు ఎందుకు వేసుకుంటారు అని ఎవరన్నా అడుగుతారా? ఏదన్నా జరిగినా వాళ్ళనే తీసుకుపోతారు, పొక్కలేస్తారు, అయిపోతూనే ఉంది. మీరు మంచిగానే ఉంటుండ్రు కదా.
అంటే సమాజంలో చాలా జరుగుతున్నాయి, దేనికి రియాక్ట్ కాలేదు తను. బట్టలు మంచిగా వేసుకోవడం ఎందుకు కరెక్ట్ అంటే దీనికి రియాక్ట్ అయింది, ఎంతవరకు కరెక్ట్ అంటారు దీన్ని?
మరి నేను అది అంటున్నా, ఇంతమందికి రాంది శివాజీ గారిది ఎందుకు పట్టుకుంది? నాకు వద్దు ఇదన్నొద్దు, సమాధానం చెప్పాను. సమాలాంటి నాకు తెలుసు అడ్రస్ కూడా. ఆమెని యూట్యూబ్లో పెట్టి పాప ఒక రోజు ఏడుతుంది,
సామాన్లు
అవును.
ఆమె కోసం మాట్లాడమని. నేను అనసూయ శివాజీ గారు తప్పు చేస్తే ఆయన తప్పును మేము సారీ చెప్తాం.
అది కరెక్ట్.
ఇంకేంద్రా, ఓకేనా?
అవును
ఎవ్వరు మాట్లాడద్దు. నీ ఊనియాలు ఎవరు పెద్ద ఆడికొచ్చి కూడా నేను మాట్లాడతా, ఏడికైనా వచ్చి మాట్లాడతా నేను.
ఆ,
శివాజీ గారు చిన్నది తప్పు చేసిండు అంతేగాని ఆయనది ఏం తప్పు లేదు. ఇంకా ఎందుకు అన్నాడు ఆ మాట అంటే ఉన్నోళ్లకు కొంచెం బుద్ధి రావాలని అన్నాడో ఏమో, ఉన్నోళ్ళు ఇంకోసారి బట్టలు మంచిగా వేసుకొచ్చుకోమని అన్నాడో ఏమో, దానికి ఎట్లా రా తప్పు పెట్టేది?
అవును అవును అవును
ఓకేనా?
మంచి కోసమే చెప్పారు కదమ్మా, దీన్ని
సో
మంచి కోసమే చెప్పిండు.
కూడా మంచి చెప్పే వాళ్ళు కూడా మాట్లాడనివ్వకుండా చేస్తున్నారంటే ఏమంటారు?
మాట్లాడకుండా వాళ్ళు మాట్లాడకుండా చేస్తే మాట్లాడే తీరాలి. ఎదుర్కొనేది ఉంటేనే మాట్లాడాలి మనం, ఎదుర్కొనే దమ్ముంటేనే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడదు.
అవును అవును.
శివాజీ గారు అంటే మాట్లాడలేదు.
మీకు చీరలో అంత నిండుతనం కనిపిస్తే మీరు చీర కట్టుకోండి అని చెప్పి కూడా ఒక అమ్మాయి శివాజీ గారిని అన్నది, దాన్ని ఎట్లా చూడొచ్చు?
బా
మీరే చీర కట్టుకోండి అని చెప్తారు
ఆమెకు ఆమెకు తండ్రి ఉండో అన్నలుండ్రో తమ్ముళ్ళుండ్రో ఎవరుండ్రో లేరో తెలియదు. ఆమె ఒక ఆడవకే పుట్టిందో భూమిలకే పైకే వచ్చిందో తెలియదు, లేకపోతే పైకే ఊడిపడ్డదో తెలియదు.
అంటే నిండుగా చీర కట్టుకో.
కట్టుకోమనడం అంత పెద్ద తప్పు అంటారా?
ఎట్లా తప్పు అవుతుందండి? ఆడపిల్ల చక్కగా చీర కట్టు బొట్టు లంగా కట్టుకొని రమ్మన్నాడు, అది ఎట్లా తప్పు అవుతుంది శివాజీ గారు అన్నమాటకు? ఆ అనంగానే ఈయన చీర కట్టుకోడు, ఈ అనంగానే ఆయనకేమి ఇది కాదు, ఇది కాదు. నేను చెప్తున్నా కదా, ఆడోళ్ళకు మంచిగా మాట్లాడిండు, ఇంకోసారి పిల్లలు ఇలా ఉండాలని చెప్పిండు.
ఆ,
శివ గారిది ఏం తప్పులేదు. శివాజీ గారిది
ఫైనల్ గా మీ సపోర్ట్ శివాజీ గారికి అంటారు.
ముమ్మాటికి ఎక్కడికి పిలిచినా వచ్చి మాట్లాడతా, ఏడ పిలువాను నేను వచ్చి మాట్లాడతా.
అదే
నా ఏమంటే ఎవరొద్దు, నేను ఒక్కదాన్ని వస్తా.
ఎంత పెద్దోళ్ళు ఉన్నా పర్లే. ఆ, ఆ మాట చెప్పా.
ఎందుకు భయం? ఎందుకు భయం?
తప్పు లేనప్పుడు భయం అవసరం లేదు.
ఎందుకు?
ఆ చెప్పు.
ఏంది ఎమ్మెల్యేల కాడికి రావాలా, రేవంత్ రెడ్డి కాడికి రావాలా, కిషన్ రెడ్డి కావాలా, ఎవరు కావాలి?
ఆ, ఏయ్
కిషన్ రెడ్డి కాడికి డైరెక్ట్ పోయి మాట్లాడతా.
హైలైట్ అది తగ్గద్దు.
మరి ఎవరి కాడికి రావాలి?